Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ప్రియమైన వారులారా, ఇందుని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, మనము దురాత్మల విషయము జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక్కొక్క బాధ్యత అప్పగించాడు తన సువార్తను ప్రకటించడానికి. మరి కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించాడని మరి చెప్తూ ఉన్నాడు. సో మనము వీటన్నిటిని ఏదో ఒక పని మనము ఖచ్చితంగా నిశ్చయంగా మనం చేయాలి అంటే దురాత్మల విషయము జాగ్రత్త. ఈరోజు వాక్యము దురాత్మల విషయము జాగ్రత్త. పరిశుద్ధులు సంపూర్ణవుటకు సంఘంలో ఉన్నవి. మరి ఈ ఉద్దేశం కొరకు దేవుడు అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపురులను, ఉపదేశకులను లేపినాడు. ఆత్మీయ జీవితంలో మనమందరము ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. మనలో సరి అయిన ఆత్మ లేకపోతే ఇతరుల యొక్క జయమును చూసి మనము మరీ ఎక్కువగా అసూయపడతాము. తిరిగి జన్మించినప్పుడు సంపాదించుకున్న దీనత్వాన్ని అనేక మంది పోగొట్టుకుంటున్నారు. వారు ఇతరులపై ఆధిపత్యము చలాయించుకున్నట వలన వారిని దురాత్మ పట్టుకుంటుంది. మనకు ఇవ్వబడిన సత్యానికి మనము లోబడకపోతే దురాత్మలు మనలను పట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గర్వాన్ని మనలోనికి రానిస్తే అక్కడ అపాయం ఉంటుంది. దురాత్మలు వింతైన కార్యములు చేయుటకు మనలను నడిపిస్తాయి. కొన్నిసార్లు స్వస్థతపరచుటలో మనము చాలా విజయాన్ని సాధించవచ్చు. దేవుడు మనకు వరములను అనుగ్రహించినప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో తప్పులుండవచ్చు, కానీ మనము వాటిని పెద్దవిగా చేసి వాటిని గూర్చి మాట్లాడకూడదు. అలా చేస్తే దురాత్మలు మనలను స్వాధీనపరచుకుంటాయి. దీనముగా నుండి యథార్థముగా క్రీస్తును వెంబడించడమే మన విధి. ఇతరులను తప్పుగా విమర్శించు ఆత్మ మనలోనికి ఎన్నడూ రాకూడదు. ఒక నాయకుని గూర్చి ఎన్నడూ మనము వెనకగా మాట్లాడకూడదు. నీవు ఆత్మలో ఎదుగుచు దేవుని వాక్యము నీ జీవితంలోనికి వస్తున్నట్లయితే నీవు ఇతరులకు క్షేమాభివృద్ధి కలగజేస్తావు. నీ కుటుంబంలో ఉన్నవారు నిన్ను కండ్లకు కట్టినట్టుగా చూడకపోవచ్చు, కానీ నీలోని పరిశుద్ధాత్మను చూచినప్పుడు వారు నీ మాట వింటారు. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించే వారే సంఘ సభ్యులకు చాలా అవసరము.
సంఘానికి. అటువంటి వారే సంఘ సభ్యులు. ప్రతిదినము అనుకూలమైన ఆత్మీయ ప్రయత్నం ఉండాలి. నీవు ఆయనకు విధేయత చూపించుటలోని తీవ్రత సంఘమునకు క్షేమాభివృద్ధి కలిగించడానికి నిన్ను అర్హునిగా చేస్తుంది. ఇది మనము చాలా గమనించాలి. దేవుని వాక్యమునకు లోబడాలి మరియు దానిని మనము ఉపయోగించాలి. తరువాత మిగిలిన ఆశీర్వాదములు నిన్ను నన్ను వెంబడిస్తూనే వస్తాయి. ఆశీర్వాదాల కొరకు మనం ఏనాడు కూడా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. సో మరి క్రీస్తు యొక్క ఆత్మ నిన్ను పట్టుకుంటే, ఓ క్రీస్తు నీవే నా సమస్తము అని నీవు అనుదినము మరి దేవుణ్ణి వెంబడిస్తావు. నీ హృదయము మరి మొరపెడుతుంది. కనుక ప్రియమైన వారా, దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యత ఏదైతే ఉన్నదో దాన్ని నెరవేర్చాలంటే దురాత్మల విషయం మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాక్యం.